నమస్తే, నేను ప్రశాంత్. పహల్గామ్ ఉగ్రదాడి ప్రధానమంత్రి మోదీ గారికి ముందే తెలుసు అని చెప్పేసి కాంగ్రెస్ కొన్ని ఆరోపణలు అయితే చేస్తుంది. మరి ఇది ఎంతవరకు నిజం అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, పహల్గామ్ ఉగ్రదాడి ప్రధానమంత్రి మోదీకి ముందే తెలుసు అని చెప్పేసి అయితే కాంగ్రెస్ కొన్ని ఆరోపణలు చేస్తుంది. ఇది ఎంతవరకు నిజం?
ఇలాంటి ఆరోపణలు చేసింది ఎవరు? ఏఐసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఖర్గే. ఖర్గే సీనియర్ పొలిటీషియన్, కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడు, ఇప్పుడు జాతీయ అధ్యక్షుడు ఆయన. మరి ఆయన దగ్గర ఆధారాలు లేకపోతే అలాంటి ఆరోపణలు ఒకవేళ చేశాడు అనుకుంటే ప్రభుత్వం ఆయన మీద చర్యలు తీసుకోవాలి. గతంలో అనేక సందర్భాల్లో దేశద్రోహం కేసులు పెట్టారు కదా, బీజేపీని నరేంద్ర మోడీ గారిని విమర్శించినటువంటి వాళ్ళ మీద కూడా దేశద్రోహం కేసులు పెట్టారు. ఇప్పుడు పెహల్గాం దాడి జరగడానికి ముందే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి దాని గురించి తెలుసు అని చెప్పేసి ఆయన స్ట్రైట్గా ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పుడు ఆయన్ని పిలిచి మాట్లాడటమో లేదంటే ఆయన మీద కేసు పెట్టి విచారించడమో ఏదో ఒకటి చేయాలి. ఆయనేమో పెహల్గాం దాడి నరేంద్ర మోడీ గారికి తెలుసు, అది ఉద్దేశపూర్వకంగానే జరిగింది అని చెప్పి ఆయన ఆరోపణలు చేస్తున్నారు. ఆయన సాదాసీదా వ్యక్తి కాదు కదా, ఆయన వాయిస్ అయితే భారత ప్రజల్లోకి వెళ్తుంది కదా.
అవును
ఖచ్చితంగా అనేక అనుమానాలు రేకెత్తించేలా ఆయన స్టేట్మెంట్స్ ఉన్నాయి. మరి ఆయన ఎందుకని ఇప్పుడు ప్రభుత్వం ఆయన మీద ఎందుకని చర్యలు తీసుకోవట్లేదు అనేటువంటి అనుమానం ఉంది. ఒకటి మౌనం అంగీకారం అంటారు. ఇప్పుడు ఆయన చేసినటువంటి కామెంట్లకు కనుక రిప్లై ఇవ్వకపోతే ప్రభుత్వం వైపు నుంచి కానీ, లేదంటే ఆయన మీద చర్యలు తీసుకోకపోతే కనుక ఆయన చేసినటువంటి ఆరోపణలు కరెక్టేనేమో అనేటువంటి భావన ఖచ్చితంగా కొంతమందిలో కలిగే అవకాశాలు ఉంటాయి.
అవును.
ఆయన ఒకసారి కాదు, ఇప్పుడు తాజాగా ఆయన ప్రెస్ మీట్ పెట్టి నిన్న ఢిల్లీలో మాట్లాడాడు. అంతకుముందు కూడా వ్యక్తం చేశాడు. ఎందుకు వ్యక్తం చేశాడు అని అంటే, ఆయన ఫస్ట్ ఏమన్నాడు, అసలు యుద్ధమే అవసరం లేదని చెప్పి సిద్ధరామయ్య కర్ణాటక కర్ణాటక ముఖ్యమంత్రి, ఈయన కూడా కర్ణాటక సంబంధించిన పొలిటీషియనే, సిద్ధరామయ్య కర్ణాటక ముఖ్యమంత్రికి అసలు యుద్ధమే అవసరం లేదు, యుద్ధం చేయాల్సిన అవసరం లేదు అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేసి నాలుగు కరుచుకున్నాడు ఆయన. ఆ తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో యుద్ధం చేయాల్సిందే, వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిందే పాకిస్తాన్కి అని చెప్పి ఈయన అన్నాడు. అంటే కాంగ్రెస్ పార్టీలో భిన్న స్వరాలని వినిపించారు. అఖిలపక్ష సమావేశం పెట్టమని పెట్టండి అని చెప్తే అఖిలపక్ష సమావేశాన్ని పెట్టారు. అఖిలపక్ష సమావేశాన్ని పెట్టిన తర్వాతనే ఆపరేషన్ సింధూర్ జరిగింది. ఆ రోజున వీళ్ళందరూ ఏమన్నారు, మీరు ఎలాంటి డెసిషన్ తీసుకున్నా కానీ మేమైతే సపోర్ట్ చేస్తాము, మీరు ఏ డెసిషన్ అయినా తీసుకోండి అని అని చెప్పి అన్నారు. పైగా పీఓకను కూడా మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి, దానికి కూడా మేము సపోర్ట్ చేస్తామని చెప్పి అన్నారు. అలాగే కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా కూడా మద్దతు పలికాడు, పీఓకేని హ్యాండ్ ఓవర్ చేసుకుందాము, మీరు ఏ డెసిషన్ తీసుకున్నా కానీ మేము కట్టుబడి ఉంటామని చెప్పేసి చెప్పారు అఖిలపక్ష సమావేశంలో.
అవును.
ఆ తర్వాత పార్లమెంట్ సమావేశాలు పెట్టమన్నారు. పెహల్గాం దాడి జరిగిన తర్వాత వెంటనే పార్లమెంట్ సమావేశాలు పెట్టమన్నారు, పెట్టలేదు. అఖిలపక్ష సమావేశం పెట్టారు. అది కూడా ఎవరు, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారి ఆధ్వర్యంలో జరిగింది అది. వీళ్ళు అడిగింది ఏంది, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో అఖిలపక్ష సమావేశాన్ని డిమాండ్ చేశారు. ఎందుకు? పెహల్గాం దాడి వెనుక ఏదో జరిగింది అనేటువంటి అనుమానం. గతంలో కూడా ఇప్పుడు సర్జికల్ స్ట్రైక్లకు సంబంధించినటువంటిది కూడా కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు వేదిక, పార్లమెంటు బయటగా అనేక అనుమానాలు వ్యక్తం చేసింది. అసలు సర్జికల్ స్ట్రైకే జరగలేదు, అవన్నీ ఫేక్ న్యూస్ అని చెప్పి అప్పట్లో పార్లమెంటు వేదిక, పార్లమెంటు బయట చెప్పింది. ఆ తర్వాత వీడియోస్ ప్రదర్శించిన తర్వాత కొంతమేరకు నమ్మింది. అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, సర్జికల్ స్ట్రైక్ని కొట్టిపారేసింది. అసలు సర్జికల్ స్ట్రైక్ జరగకుండానే జరిగింది అని చెప్పి బీజేపీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఉన్నట్టు ప్రభుత్వం ప్రచారం చేసింది అని చెప్పి చేసింది ఎలక్షన్ ముందు అది. సో పార్లమెంటు వేదికగా డిమాండ్ చేసింది మీరు ప్రదర్శించండి అని. కానీ కొన్ని జాతీయ భద్రతా రహస్యాల దృష్ట్యా మేము కొన్నింటిని బయట పెట్టలేమని చెప్పి చెప్పేసి చెప్పేసింది ఆ రోజున. కానీ ఇప్పుడేంటి, పార్లమెంట్ సమావేశాలు పెట్టమంటే పెట్టడం లేదు. పార్లమెంట్ సమావేశాలు పెట్టకుండా అఖిలపక్ష సమావేశాన్ని ఆపరేషన్ సింధూర్కు ముందు పెట్టారు. సరే, ఆపరేషన్ సింధూర్ అయిపోయింది. అయిపోయిన తర్వాత అనేకమైనటువంటి డౌట్స్ ఉన్నాయి ఇప్పుడు. బట్ రక్షణ శాఖ మంత్రి కార్యదర్శిగా ఉన్నటువంటి మిశ్రీ ఆయనేమో ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు కొన్ని. రీసెంట్గా పార్లమెంటరీ కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. దాంట్లో అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా హాజరయ్యారు. ఆ సమావేశంలో కూడా చాలా చాలా అనుమానాలను వ్యక్తం చేశారు కాంగ్రెస్ పార్టీ లీడర్లు, ప్రధానంగా మల్లికార్జున్ ఖర్గే గారు. అసలు మల్లికార్జున్ ఖర్గే గారు చెప్పేది ఏంది, పూర్తిగా ఇంటెలిజెన్స్ వైఫల్యం. ఇంటెలిజెన్స్ అనేది ముందుగానే అలర్ట్ చేసింది. పెహల్గాం ప్రాంతాన్ని, ప్రహ సమీపంలో ఉండేటువంటి ఆ ప్రాంతాన్ని, ఇప్పుడు ఆ కాల్పులు జరిగినటువంటి ప్రాంతాన్ని మీరు టూరిస్ట్ ప్లేస్ కింద దాన్ని సెక్యూరిటీ లేకుండా మీరు ఎందుకు ఓపెన్ చేశారు అంటే, ఇదంతా కూడా ఉద్దేశపూర్వకంగానే జరిగినటువంటి దాడి. ఇది కేవలం ఏదో ఒక హిడెన్ అజెండాతోటి ఇదంతా జరిగిందనేది ఆయన వ్యక్తం చేస్తున్నారు. హిడెన్ అజెండా ఏముంటుంది ఉంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పేదాని ప్రకారం, అలాగే రీసెంట్గా అనేక మంది మాట్లాడారు. ఏం మాట్లాడారు, పార్లమెంటు బీజేపీ రూల్స్ ప్రకారం లేదంటే ఆర్ఎస్ఎస్ మార్గదర్శకాల ప్రకారం సెవెంటీ ఫైవ్ ప్లస్ అనేవాళ్ళు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండకూడదు అనేది ఒకటి ఉంది. ఆ కారణంగా నరేంద్ర మోడీ గారు రేపు సెప్టెంబర్కి సెవెంటీ ఫైవ్ ప్లస్ అయిపోతారు, ప్రధానమంత్రిగా ఆయన దిగిపోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ టైంలో ఇలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తే, యుద్ధ వాతావరణాన్ని క్రియేట్ చేస్తే ఆ వాతావరణంలో ప్రధానమంత్రిని మార్చడం అనేది భావ్యం కాదు అనేటువంటి వాయిస్ బలంగా వినిపిస్తుంది. కాబట్టి ఇలాంటిది క్రియేట్ చేశారు ఇది తెలిసి కూడా ముందు తెలిసి కూడా దీన్ని అడ్డుకోలేదు అనేటువంటి అభిప్రాయాన్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా మల్లికార్జున ఖర్గే గారు. ఇప్పుడు ఆయన ఇప్పుడు ఇంటెలిజెన్స్ వైఫల్యం అని చెప్పి చాలామంది కాంగ్రెస్ పార్టీ లీడర్లు అంటున్నారు, ఆయనే కాదు. ఇప్పుడు ఇంటెలిజెన్స్, కేంద్ర ఇంటెలిజెన్స్ నిఘా వ్యవస్థ చెప్పినప్పుడు మీరు ఎందుకు అక్కడ భద్రతను పెంచలేదు, భద్రత లేకుండా మీరు దాన్ని టూరిస్ట్ ప్లేస్ కింద ఎందుకు ఓపెన్ చేశారు, ఇంకా మూడు రోజులు షెడ్యూల్ ప్రకారం టైం ఉండగానే ముందే దాన్ని ఎందుకు ఓపెన్ చేశారు?
అవును.
సో ఇలాంటి అనుమానాలను వ్యక్తం చేస్తూ ఇది ప్రభుత్వానికి తెలిసే తెలిసే జరిగినటువంటి ఉగ్రదాడి అని చెప్పి తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు.
కానీ సార్
మరి ఇది ఈ ఆరోపణలు చాలా తీవ్రమని ఇప్పుడు ఆయన్ని పిలిచి మాట్లాడాలి, ఆధారాలు ఏంటి మీకు, లేదంటే ఆయన మీద కేసు పెట్టని విచారించాలి, లేదంటే ప్రజలు నమ్ముతారు కదా ఆయన అనేది. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఒకవైపు ఏమో ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేసుకున్నటువంటి కార్యక్రమానికి తెరలేపాడు ఆయన.
అవును.
అదే టైంలో ఇప్పుడు మల్లికార్జున ఖర్గే గారు వీళ్ళు వీళ్ళేమో వీళ్ళేమంటారు, మల్లికార్జున ఖర్గే ఇది అసలు తెలిసే జరిగింది, కావాలని ఉద్దేశపూర్వకంగా హిడెన్ ఎజెండా ఉంది, ఆ హిడెన్ ఎజెండా ఏంటంటే ఇదేను అని చెప్తారు. ఇది ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ కలవటం ఈ ఆపరేషన్ సింధూర్కు ముందు, అంతకుముందు నాగపూర్ వెళ్ళి నరేంద్ర మోడీ గారు మోహన్ భగవత్ గారిని కలవడం అప్పటి నుంచి వస్తుంది. తమాషా ఏంటంటే నరేంద్ర మోడీ గారు డెబ్బై సంవత్సరాలు నిండగానే ప్రధానమంత్రి దిగిపోతారని చెప్పేసి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. లేదు దిగిపోవట్లేదని ఎవరు అఫీషియల్గా చెప్పట్లా, అటు ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెప్పట్లేదు, ఇటు బీజేపీ వాళ్ళు కూడా చెప్పట్లా దానికి, ఎందుకంటే అది మ్యాండేటరీ. ఇప్పుడు ఆ జాబితాలో ఇప్పుడు వెంకయ్యనాయుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోయినాయి కాబట్టి ఆయన ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా పెట్టారు బీజేపీ. మురళీ మనోహర్ జోషి గారిని అట్టనే పెట్టారు, అద్వానీ గారిని అలా పెట్టారు. మరి ఇంతమంది యోధాను యోధులైనటువంటి బీజేపీ లీడర్లను పక్కన పెట్టినప్పుడు ఈయన ఎందుకు పక్కన పోడు? ఈ పక్క పోండి ఉండటానికి ఇది క్రియ దీన్ని అడ్డుపెట్టి చేశారు, ఇదే హైడెన్ ఎజెండా అనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. చెప్తూ దానికి అడిషనల్గా ఇది చెప్తున్నారు, పహల్గామ్ దాడి తెలిసే జరిగింది అనేది. సో దీన్ని ప్రాథమిక స్థాయిలో కనుక ఆపకపోతే ప్రజలకు బలంగా వాయిస్ వెళ్తుంది, ఇది తెలిసే జరిగింది అనేటువంటి వాయిస్ వెళ్తుంది.
అవును.
అప్పుడేంది, జాతీయవాదం అనేది పలచబడుతుంది. కాబట్టి అది నిజమా అబద్ధమా అనేది ముందు ఆయన మీద కేసు పెట్టడమో లేదంటే విచారణకు పిలవటం, ఆయన దగ్గర ఉన్న ఆధారాలను తీసుకోవడం ఏదో ఒకటి చేయాలి ప్రభుత్వం. చేయకపోతే కనుక ఆయన చెప్పేవే మౌన అంగీకారం ఉన్నట్టుగా అందరూ అనుమానిస్తారు.
నిజం అనుకుంటారు. Thank you sir.